హాయ్ అందరికీ, మీలో ఎంతమందికి చాట్స్ అంటే ఎక్కువగా ఇష్టం? చాట్లోకి యూస్ చేసే sweet chutney రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ sweet chutney రెసిపీని ఒకసారి కానీ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారు అంటే 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది, పాడేమీ కాదనమాట. ఎన్నో స్నాక్స్ రెసిపీస్లోకి ఈ sweet chutney రెసిపీని యూజ్ అవుతుంది. ఆ రెసిపీనే ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 10 నుంచి 12 వరకు ఖర్జూరాలని సీడ్స్ తీసేసి తీసుకోవాలి. అందులోనే 50 నుంచి 75 గ్రాముల వరకు ఉండే చింతపండుని తీసుకోవాలి. అలానే ఇందులోకి ఎక్కువగా కారంగా ఉంటే 3 మిరపకాయలు సరిపోతాయి, లేదు అంటే ఒక 4 మిరపకాయలు వేసుకుంటే కారం కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో వేడి వేడి నీళ్ళు పోసుకొని ఇదంతా కూడా ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చక్కగా నానిన వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా చింతపండులో ఉండే నారలు ఉంటాయి కదా, అదంతా పోవాలంటే ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న ఈ పల్ప్ అంతా కూడా స్ట్రైనర్లో వేసుకుని చక్కగా గరిటతో కలిపేశారంటే చింతపండులో ఉండే నారలన్నీ కూడా స్ట్రైనర్లో ఉండిపోతాయి అనమాట. ఇప్పుడు ఈ పల్ప్ అంతా కూడా మనం స్టవ్ పైన కడాయిలో వేసుకుని పెట్టుకొని ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు కాస్త తిక్కుగా అనిపించింది కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ముందుగా ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మసాలాలు యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా ఇంగువ, రుచికి సరిపడా సాల్ట్, అలానే మంచి కలర్లోకి రావాలి అంటే ఒక స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. చట్పటా టేస్ట్ రావాలంటే ఇందులో ఇప్పుడు మనం బ్లాక్ సాల్ట్ కూడా పావు టీ స్పూన్ వరకు యాడ్ చేయాలి. అలానే ఇందులో 2 కప్పుల వరకు బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే మనకి చింతపండు పులుపు కాస్త తగ్గి స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లం అంతా బాగా కరిగే వరకు కరగబెట్టుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఈ విధంగా కాసేపు స్టవ్ పైన పెట్టాక బెల్లం కరిగి మంచి కలర్లోకి వస్తుందన్నమాట. ఎందుకంటే నేను తీసుకున్న బెల్లం ఆర్గానిక్ బెల్లం అండి. అలానే ఇందులో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాం కదా, కాస్త ఉడికాక మంచి కలర్లోకి వస్తుంది. నాకు కాస్త తిక్కుగా అనిపించింది కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఎక్కువగా ఉడికించుకున్నారంటే బాగా దగ్గరికి అయిపోతుంది కాబట్టి ఈ టైంలో స్టవ్ కట్టేశారంటే చల్లారాక కాస్త దగ్గర పడుతుంది. ఈ చట్నీని చాలా చోట్ల రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. sweet chutney అంటారు, ఖట్టా చట్నీ అంటారు, ఇమిలి చట్నీ అంటారు, ఇలా చాలా రకాలుగా అంటూ ఉంటారు కదా. ఈ రెసిపీని చాలా వాటికి యూజ్ అవుతుంది అనమాట. బఠానీ చాట్కి, ఆలూ చాట్కి, టిక్కీ చాట్కి, భేల్ పూరికి, అలానే దహీ పూరి కూడా ఈ sweet chutney చాలా బాగుంటుందన్నమాట. అందరికీ యూస్ఫుల్ అయ్యే ఈ sweet chutney రెసిపీని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.